భూస్వాములకు వాళ్ళు తుపాకులకు బలైన కోరన్న మంగన్నల అమరత్వం నెత్తుటి ధారల మధ్య ఈ సమాజానికి నెత్తుటిని అంకితమిచ్చి విప్లవోద్యమానికి విత్తనాలుగా నిలిచిన కోరన్న మంగన్నల స్ఫూర్తిగా తొలి అమరజీరులు, తొలి అమరవీరులైనటువంటి కోరన్న మంగన్న తాలూకా ఆ విప్లవ స్ఫూర్తితో ఆనాడే జముకుల కథ, అదే అక్టోబర్ విప్లవం సంబంధించి, అక్టోబర్ 31 విప్లవానికి సంబంధించి సంఘటన సంబంధించి సంకేతంగా జముకుల కథ తాను ఇతివృత్తంగా తీసుకుని నేను పాడినటువంటి ఏ పాట నేపథ్యంలో జీవితాలు ఉన్నాయో, ఆదివాసీ జీవితాలు, అణగారిన కులాల జీవితాలు, ఈ ప్రజల అవస్థలు, ఈ దోపిడీ సమాజానికి సంబంధించి నిలవరించే చైతన్యాన్ని రగిలించే ఒక విప్లవ దీక్షతో తన ఆట పాట మాట ఏకం చేసి దేశమంతా తిరిగారు. దేనికోసం? ఈ దేశ విముక్తి కోసం. ఎందుకని? ఈ దేశములో దేశమంత గణ సంపద వీశమంత మా కందదు, ఆశపోతులంత చేరి మోసకుపోతున్నారు. జై భారత జనని నమో పతిత పావని, నీవే తమ స్వంతమని నీ పాలన హక్కుగొని నీ బిడ్డలు నిన్ను పట్టి బంధించగనున్నారే. జై భారత జనని. తల్లి, నీ బిడ్డలను చెప్పుకున్న దోపిడీ దొంగలు నిన్ను బంధించి నిన్ను అర్ధరాత్రి స్వతంత్రం అంధకార బంధురం అంగాంగము దోపిడైన కన్న తల్లి జీవితం అని చిత్రీకరించే పద్ధతిలో దేశాన్ని దోపిడీ దొంగలు ఎలా వాళ్ళు దోపిడీని మొత్తం కూడా ఎలా తరలించుకుపోతున్నారు, ఆ సంపదని వాళ్ళు కుదిరిపెట్టుకుంటున్నారు, ఆ సంపదని కళ్ళ కట్టినట్టుగా చెప్పి యుద్ధం అనివార్యం. ఈ దేశంలో పాలక వర్గాల్ని నిలువరించాలంటే ప్రజలు సంఘటితపడి ప్రతిఘటించాల్సిన అవసరాన్ని తెలియజేసి శ్రీకాకుళ పోరాటాన్ని సంబంధించి ఎలుగెత్తి చాటిన మహోన్నతమైనటువంటి విప్లవ యోధుడు, సాంస్కృతిక యోధుడు సుబ్బారావు పాణిగ్రాహి. పుట్టిన పేద బ్రాహ్మణ కుటుంబమైన ఈ దేశ చైతన్యాన్ని, ఈ దేశానికి కావలసిన చైతన్యం రగిలించినటువంటి విప్లవ జ్యోతిగా ఈరోజు ఆయన మిగిలిపోయాడు. అందుకే వానవాని పేటలో ఈరోజు ఈ కాలనీలో ఇక్కడ మనమంతా స్మరించుకుంటున్నామంటే మరి ఏమైంది? ఆయన ఆశించినటువంటి దోపిడీ ఏమైనా మారిపోయిందంటే మరో రూపంలో ఈరోజు ఆదాని, అంబానీ వాటికి తోడుగా దోపిడీ దొంగలుగా ఉన్నటువంటి మోదీ షా, మోదీ షా, ఓహో మోదీ షా, ఆహా మోదీ షా, ఓహో మోదీ షా జోడయ్యారే, అమ్మో మోడీ షా జోడయ్యారే. వారు దోపిడి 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 దొంగల జోడయ్యారే.
ఈ దోపిడీ దొంగలకు తోడైనటువంటి మోడీ షా నేతృత్వంలో హిందూ మతోన్మాదం చెప్పుకున్నటువంటి అత్యంత పాశవికమైనటువంటి ఆర్ఎస్ఎస్ బీజేపీ పాలన ఈ రోజు మనం అనుభవిస్తున్నాం దశాబ్ద కాలంగా. అంటే పాణిగ్రహి కలగలన సమాజానికి సంబంధించి ఈరోజు నిర్మూలించాలని, ఆయన కలగలిన ఈ సమాజానికి సంబంధించి ధ్వంసం చేయాలని ఈరోజు ఆపరేషన్ కగార్ అనే పేరుతో దండకారణ్యమంతా నెత్తుటి డేరుల్లో పారించడానికి ఈరోజు మోడీ షాగా, ఈరోజు అమిత్ షా, మోడీ షా వీళ్ళంతా కూడా ఈరోజు కంకణం పుట్టుకున్నారు. అంటే కగార్ అంటే నిర్మూలించడం అనేది, అంతం చేయడం అనే ఆలోచనతో ఈరోజు ఉన్నారు. కానీ నక్సల్బరీ వచ్చిన తర్వాత నిర్మూలన జరిగిందా? శ్రీకాకుళం పెళ్ళుబుకింది. శ్రీకాకుళం అంతమొందించింత దాగిపోయిందా? గోదావరిలో ప్రతిఘటన పోరాట రూపంలో అడవులన్నీ ఈరోజు ఎలుగెత్తి చాటి పోరాట కారణాలయ్యే కెరటాలుగా లేచాయి. ఈరోజు ప్రపంచ దేశంలో ఎటు చూసిన రగులుతున్న పోరు కథలే, దేశంలో ఎటు చూసిన రగులుతున్న పోరు కథలే, ఎక్కడ చూసినా ఎక్కడ చూసినా పోరాటాలు పెళ్ళుబుకుతున్న ఈ సందర్భంలో ఒక చోట దీపం ఆర్పేస్తామంటే మరో చోట అగ్నిజ్వాలగా రేగే పరిస్థితి ఉంది. ఎందుకుంది? ఈ దేశానికి భూమి సమస్య పరిష్కారం కాలేదు. పాణిగ్రహి అదే చెప్పాడు, పాణిగ్రహి అదే చెప్పాడు. తాను జీవించి 35 సంవత్సరాలే, నూనూగు మీసాల నూతన యవ్వనములోనే చనిపోయాడు. 35 సంవత్సరాలే జీవించిన కాలం ఆశ్చర్యపోతాం, 35. కానీ ఈరోజు 35, ఈ 55 కలిపితే ఎంత అయింది? 55 35 కలిపితే ఎంత అయింది? 90 సంవత్సరాల తర్వాత పాణిగ్రహి పుట్టిన నేల దగ్గర మనం మాట్లాడుతున్నాం. అంటే ఈ దేశానికి ఎన్ని వందల సంవత్సరాలు పడుతుందో చెప్పలేము. అదిగో చెరువులో ఉందని చెప్పలేం. సామాజిక చలనశీలత అనేక రూపాల్లో ఈరోజు మొలుస్తుంది. సంఘర్షణలు అనివార్యంగా లేస్తున్నాయి. అయినా పాణిగ్రహ ఆసియా సాధకులు కూడా అలా వెల్లువలా లేస్తూనే ఉన్నారు. నువ్వు కగారి పేరిట అంతమొందించాలనుకుంటే మళ్ళీ అంతే ఉత్తేజంతో వాళ్ళ చైతన్య కెరటాలుగా నిలుస్తున్నారు. పోరాటాలు ఎందుకని? భూమి సమస్య పరిష్కారం కాలేదు, నేల సమస్య పరిష్కారం లేదు, ఆకలి మంటల సంస్కారం కాలేదు, నిరుద్యోగ సమస్య పరిష్కారం కాలేదు, తిండి లేదు. అయ్యో రామా అని అలమటిస్తున్న జనానికి మిగిలిన్నారు. దారిద్ర్య రేఖ దిగున్న జనము సగానికి పైగే మిగిలిన్నారు. యువతకి గ్యారంటీ లేదు. మీరు పెడుతున్న గ్యారంటీలన్నీ ఓట్ల గారడీగా మిగిలిపోయాయి. ఫలహారంగా పంచి ఈ మీరంతా ఈ వ్యవస్థను మొత్తం విచ్ఛిన్నం చేసే తలంపుతో కాకులకి గద్దలకి ఒక జల్లే ఫలహారంగా తయారు చేస్తున్నారు. కానీ ఈరోజు మీరు ఆదాని అంబానికి ఏదైతే ఊడిగం చేస్తున్న పాలకులారా, ఆయనే దిక్కు మొక్కు లేని జనం ఒక్కొక్కరు అగ్నిగణం సింహకంఠనాదంతో వస్తారిక కాసుకోండని సుబ్బారావు పాణిగ్రహి చెప్పింది అక్షర సత్యం. ఈరోజు సమాజం అంతా మొత్తం వెల్లువలా వచ్చి మిమ్మల్ని అంతమొందించే పరిస్థితి, మిమ్మల్ని నిలవరించే పరిస్థితి, ఎంటబట్టే పరిస్థితి, వేల సంఖ్యలో ఉన్న దోపిడీ శక్తులు, వేలాది కోట్లాది జనం, 140 పైగా ఉన్న కోట్లాది జనం తాలూకా ఉసురు పోసుకుంటున్నారు. ఇది మీరు ఖచ్చితంగా మీ పరిభాషలో చెప్పాలంటే, మీ సెంటిమెంట్ చెప్పాలంటే ఈ ఉసురు మీకు తగులుతుంది. అది పోరాట వెల్లువలో మీరు నిండా మునిగి కొట్టుకుపోతారని సుబ్బారావు ఏ చైతన్యంతో అయితే రగిలించాడో అదే చైతన్యంతో ఈరోజు ఏడు సంఘాలుగా మనమంతా ఇక్కడ ఆయా రంగాల్లో పనిచేస్తున్నటువంటి పోరాట వారసత్వాన్ని పుణికిపుచ్చుకున్న సంఘాలుగా ఈ వేదిక మీద నుండి నివాళులర్పిస్తున్నాం. ఆ వెలుగులోనే పాణిగ్రాహికి ఈరోజు కాలనీ సాధించుకున్నామంటే ఎలా పోరాటం చేశారో, ఎన్ని రోజులు ఇక్కడ మీ శిబిరాలు వేశారో ఈ వేదిక మీద ఉన్న వాళ్ళకి తెలుసు, మీకు తెలుసు. అట్లా పోరాట చైతన్యంతో ఈ నేలని మీరు విముక్తి చేసుకుని అది మీ పరం చేసుకున్నారు. అట్లా ఈ నేల బంధ విముక్తి చేయడానికి అనేక పోరాటాల్లో మరింత మమేకం అవ్వాలని, ఆనాడే నిజమైన నివాళి పాణిగ్రాహికి ఇచ్చిన వాళ్ళం అవుతామని తెలియజేసుకుంటూ, ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మీకు సెలవు తీసుకుంటాను. జోహార్ అమర వీరులకు, జోహార్ అమర వీరులకు.